హలో హాయ్ నమస్తే, welcome back to my channel Sisira official. నేనైతే ఫ్లిప్కార్ట్లో ట్రైపాడ్ బుక్ చేశాను. ఇదైతే సెల్ఫీ స్టిక్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా స్మాల్గా చాలా క్యూట్గా కూడా ఉంది. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో కానీ పాకెట్లో కానీ తీసుకుని అయితే వెళ్ళొచ్చు. ఇది చూడండి, ఫోన్ మొబైల్ పెట్టుకోవడానికి. ఇది వచ్చి ఇది వచ్చేసి బ్లూటూత్. మనం ఎక్కడైనా దూరంగా ఉండి వీడియోస్ తీస్తున్నప్పుడు సెల్ఫీ ఏమైనా తీసుకోవాలన్నప్పుడు ఇదైతే ఆపరేట్ చేసుకోవచ్చు దూరంగా ఉండి. ఇది వచ్చేసి త్రీ సెకండ్స్ ఇలా ప్రెస్ చేస్తే మనం మూవ్ మనం ఆఫ్ ఆన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనం బ్లూటూత్ ఆన్ చేసుకుని ఫోన్లో సెల్ఫీ అని చెప్పేసి ఉంటుంది, ఆ సెల్ఫీ కనెక్ట్ చేసుకుంటే ఇదైతే బ్లూటూత్ కనెక్ట్ అయిపోతుంది. ఇదైతే మనం ఎలా కావాలంటే ఎలా కావాలంటే అలా మనం మూవ్ చేసుకోవచ్చు. ఇదైతే సెల్ఫీ స్టిక్ కింద కూడా యూజ్ అవుతుంది. మనం ఏదైనా మనం ఏదైనా వీడియో తీసుకున్నప్పుడు స్టాండ్గా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మనం ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్లో స్టాండ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ యూట్యూబ్ ఛానల్ అనేది కొత్తగా స్టార్ట్ చేశాను. నాకైతే ఇదైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. మీకు కూడా నచ్చితే ఇదైతే ఫ్లిప్కార్ట్లో చాలా చీప్ కాస్ట్లో అయితే వస్తుంది. మీరు కూడా అయితే తీసుకోండి. Thank you.